ఆంధ్రప్రదేశ్లోని అగ్రికల్చర్, వెటర్నరీ, హార్టికల్చర్ మరియు ఫిషరీస్ వంటి కోర్సులలో ప్రవేశాలు AP EAPCET 2025 ర్యాంకుల ఆధారంగా జరుగుతున్నాయి. ఇప్పటికే Acharya N. G. Ranga Agricultural University, Doctor Y. S. R Horticultural University, Sri Venkateswara Veterinary University మరియు ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీలకు సంబంధించిన వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ మొదలైంది. డాక్టర్ YSR horticultural యూనివర్సిటీలో వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ ఆగస్టు 30న ప్రారంభమైంది. అలాగే ఆంధ్రప్రదేశ్ ఫిషరీస్ యూనివర్సిటీలో బిఎఫ్ఎస్సి కోర్సులకు సంబంధించిన వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ ఆగస్టు 29 నుంచి సెప్టెంబర్ 3 వరకు కొనసాగుతుంది. ఈ కోర్సులకు సంబంధించిన కౌన్సెలింగ్, సీట్ల కేటాయింపు మరియు తరగతుల ప్రారంభ తేదీల వివరాలు ఆయా యూనివర్సిటీల అధికారిక వెబ్సైట్లలో అందుబాటులో ఉన్నాయి. ఇదిలా ఉండగా Doctor NTR University of Health Sciences పరిధిలోని బీఎస్సీ నర్సింగ్ మరియు ఇతర అలైడ్ హెల్త్ సైన్సెస్ కోర్సుల ప్రవేశాలకు సంబంధించిన నోటిఫికేషన్లు కూడా విడుదలయ్యాయి. బీఎస్సీ నర్సింగ్ అడ్మిషన్ల కోసం నిర్వహించిన ఏపీ ఎన్సీఈటీ 2025 పరీక్షా ఫలితాలు ఇప్పటికే విడుదలయ్యాయి. ప్రస్తుతం ఎంబీబీఎస్ మరియు బీడీఎస్ కోర్సుల కౌన్సెలింగ్ జరుగుతోంది. త్వరలో నర్సింగ్ మరియు ఇతర కోర్సులకు కూడా కౌన్సెలింగ్ షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. విద్యార్థులు మరియు తల్లిదండ్రులు తాజా అప్డేట్స్ కోసం సంబంధిత యూనివర్సిటీల అధికారిక వెబ్సైట్లను నిరంతరం పరిశీలిస్తూ ఉండాలని అధికారులు సూచించారు.